కొనసాగుతోన్న తెలంగాణ అసెంబ్లీ సమావేశాలు. ఈరోజు బడ్జెట్పై చర్చించే అవకాశం. ఎల్ఆర్ఎస్పై కాంగ్రెస్ ప్రభుత్వం మాట తప్పిందన్న హరీష్ రావు. గతంలో ఉచితంగా క్రమబద్ధీకరిస్తామని చెప్పి ఫీజు వసూలు చేస్తోందని ఫైర్. జగన్ చేతగాని పాలనతో ఆరోగ్య శాఖకు అనారోగ్యం. ప్రక్షాళన చేస్తామన్న ఆరోగ్య మంత్రి సత్యకుమార్. వెనుకబడిన జిల్లాల అభివృద్ధికి కేంద్రం ప్రత్యేకంగా నిధులిస్తుంది. ఏపీ అభివృద్ధికి ప్రభుత్వం చిత్తశుద్ధితో కృషి చేస్తుందన్న మంత్రి పెమ్మసాని. విశాఖ పోర్టులో డ్రగ్స్ కంటైనర్ కేసు ఏమైంది? డ్రగ్ కంటైనర్ వ్యవహారంపై విచారణ జరపాలని బొత్స డిమాండ్. వరద ప్రభావిత ప్రాంతాలు పరిశీలిస్తున్నాం. నిర్వాసితులకు అండగా ఉంటామన్న హోంమంత్రి అనిత. మదనపల్లి ఆర్డీఓ కార్యాలయంలో రికార్డుల దగ్ధం దారుణం. దోషులను కఠినంగా శిక్షించాలని కేంద్ర మాజీ మంత్రి చింతామోహన్ డిమాండ్. మానవత్వాన్ని చాటుకున్న పోలీసులు. అంధుడికి సొంతిల్లు నిర్మించి గృహప్రవేశం చేసిన ఎస్పీ. కమర్షియల్ ట్యాక్స్లో 1000 కోట్ల కుంభకోణం. ఫోరెన్సిక్ ఆడిట్లో వెలుగు చూసిన ఉన్నతాధికారుల నిర్వాకం. పాలకులు మారినా రూపుమారని రోడ్లు. ఆసిఫాబాద్ ఉట్నూర్ రోడ్డు గుంతలమయం. ఎల్లారెడ్డి ప్రభుత్వ పాఠశాలలో అటెండర్ నిర్వాకం. పోలీసు కేసు నమోదు, సస్పెండ్ చేసిన కలెక్టర్. నిజామాబాద్లో కోలాహలంగా ఊర పండుగ. గ్రామ దేవతల ఆరాధన ఆకట్టుకున్న పోతురాజుల విన్యాసాలు. కృష్ణా తుంగభద్రలకు భారీగా వరద. నిండు కుండను తలపిస్తోన్న శ్రీశైలం ప్రాజెక్ట్. పునరావాస కేంద్రాలకు భద్రాచలం ముంపు ప్రాంతాల ప్రజలు. ప్రభుత్వం తమను పట్టించుకోవడం లేదంటోన్న బాధితులు.
ములుగు, భూపాలపల్లి జిల్లాల్లో బంద్కు మావోయిస్టుల పిలుపు. ఏజెన్సీ గ్రామాల్లో భారీగా మోహరించిన పోలీసులు. ముధోల్ ఎమ్మెల్యే రామారావు పటేల్ ఇల్లు ముట్టడి. పూర్తయిన డబుల్ బెడ్రూమ్లు పంపిణీ చేయాలంటూ డిమాండ్. కొత్తగూడెంలో జిల్లా పరిషత్ పాలకవర్గానికి సత్కారం. పదవీ విరమణ ప్రజాప్రతినిధులకు అధికారుల వీడ్కోలు. పాఠశాలలను తనిఖీ చేసిన మన్యం జిల్లా కలెక్టర్ శ్యామ్ ప్రసాద్. విద్యార్థులతో కలిసి సరదాగా కాసేపు వాలీబాల్ ఆట. మైలార్దేవుపల్లిలో డ్రగ్స్ పట్టివేత. నలుగురిని అరెస్ట్ చేసిన పోలీసులు. పదేళ్లలో కర్ణాటకకు 2 లక్షల కోట్లకు పైగా నిధులిచ్చాం. కర్ణాటక హక్కులను ఎప్పుడూ ఉల్లంఘించలేదన్న నిర్మలా సీతారామన్. ప్యారిస్ ఒలింపిక్స్లో భారత్ మోణి. స్టార్ షూటర్ మను బాకర్కు కాంస్యం. ఫైనల్లో లంకేయులను కట్టడి చేయలేని భారత బౌలర్లు. మహిళల క్రికెట్ ఆసియా కప్ ఛాంపియన్గా శ్రీలంక. శ్రీలంకతో రెండో టీ20 మ్యాచ్లో సత్తా చాటిన టీమిండియా. జయకేతనంతో సిరీస్ కైవసం. ప్లేయర్ ఆఫ్ the మ్యాచ్గా రవి బిష్నోయ్. ఒలింపిక్స్ తొలి రౌండ్లో పివి సింధు విజయం. వరుసగా 2 సెట్లలో 21.9, 21.6 తేడాతో గెలుపు.